ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వెళ్ళి, అక్క అనన్యకు నగలిచ్చాము తీసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా తీసుకోలేదు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటే వెళ్ళి తీసుకో అక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే ఆనంద అని చెప్పి లీలావతి అంటుంది. ఇక మరోవైపు లీలావతి అనన్య దగ్గరికి వెళ్ళి, అనన్య నీకు నగలిచ్చాను కదా అవి ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు నగలు ఇప్పుడే అడుగుతున్నారే, ఆ నగలు నా ఫ్రెండ్కి ఇచ్చానే అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అత్తయ్య గారు ఇస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. నీకు నగలిచ్చాను కదవే, ఆ నగలు తొందరగా పంపించు అని చెప్పి చెప్తూ ఉంటే, ఇప్పుడు రావటం నాకు కుదరదే, మా కజిన్కి ఇచ్చి పంపిస్తానని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. సరే త్వరగా పంపించు అని చెప్పి అనన్య చెప్తుంది. ఇక ఒక అతను బైక్ మీద నగలు తీసుకుని అనన్య దగ్గరకు వస్తాడు. అనన్యకు నగలిస్తాడు. అనన్య నగలన్నీ సరిగా ఉన్నాయా లేదా అని బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంటే నగలు కింద పడిపోతాయి. ఇక అప్పుడే పోలీసులు సడన్గా అక్కడికి వస్తారు. పోలీసులను చూసి నగలిచ్చిన అతను పారిపోతూ ఉంటే పోలీసులు పట్టుకుంటారు. ఏమైంది సార్ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇతని పార్ట్నర్వా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏంటి సార్ మీరు మాట్లాడేది అని అనన్య అడుగుతూ ఉంటుంది. వీడు ఒక దొంగ, వీడు నగలు దొంగతనం చేసి నీకు ఇస్తున్నాడంటే మీరిద్దరు పార్ట్నర్స్ అన్నమాట, నువ్వు కూడా జీబెక్కు అని చెప్పి పోలీసులు అనన్యను అంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో చెస్ గేమ్ ఆడుతూ అనన్య ఇక నీకు చెక్కి పెట్టేశాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సార్ నేను జీబెక్కడం ఏంటి సార్, ఈ నగలు నావి సార్ అని చెప్పి అనన్య పోలీసులకు చెప్తూ ఉంటే మర్యాదగా జీబెక్కుతావా లేదా అని చెప్పి పోలీసులు అనన్యను పోలీస్ జీప్ ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటారు. మరి ఆనంద భైరవి ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.